నమస్తే అండి, నేను మీ వనిత. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సమ్మర్ వచ్చేసింది, పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కదా. పిల్లలకి ఎంతో ఇష్టమైన Kaddu ki kheer ఎలా తయారు చేశానో ఈ వీడియోలో చూడబోతున్నారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంట్లోనే ఎలాంటి కలర్స్ వాడకుండా న్యాచురల్గా ఎలా చేశాను అనేది మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు. చాలా సింపుల్గా ఒక ముప్పై మందికి Kaddu ki kheer తయారు చేశానండి. అన్ని మెజర్మెంట్స్తో చూపించాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది. మీకు నచ్చితే కనుక మీ ఫ్యామిలీస్కి అండ్ మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి ఈ వీడియోని. డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఒక వన్ అవర్ కేటాయించామనుకోండి, ఒక ముప్పై మందికి ఈజీగా ఇట్టే చేసి పెట్టచ్చు అనమాట. రెస్టారెంట్లో వందలు వందలు పోసి తినే కంటే మనం ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు. Let's start. నేను ఇక్కడ రెండు సూరకాయలను తీసుకున్నానండి. మీకు ఎంతమందికి చేస్తున్నారో దాని క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. ముప్పై మందికి చేస్తున్నాను కాబట్టి మూడు లీటర్ల పాలను కూడా తీసుకోవాలండి. అంటే half litre milk packets six తీసుకున్నాను. తర్వాత దీనికి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని కూడా తీసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కేజీ వరకు షుగర్ అండ్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు కోవా, అలాగే ఒక పావు కేజీ సాబుదానాన్ని ముందుగా నానబెట్టుకోవాలన్నమాట. మీకు టైం ఉంటే వన్ అవర్, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఏం చేయాలనేది చూసేయండి. ఈ విధంగా నీట్గా కడిగి మళ్ళీ మంచి నీళ్ళు పోసి ఒక అరగంట కానీ గంట కానీ నానబెట్టుకుంటే సాబుదానా అనేవి మంచిగా నానుతాయి అన్నమాట. మనకు ఉడకడానికి ఈజీ అవుతుంది. చూసారు కదా, నేను సాబుదానాన్ని అయితే నానబెట్టి పక్కన పెట్టేశాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. కాజు, బాదం, పిస్తా అన్నిటినీ ఈక్వల్ సైజ్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. వేయించడానికి ఈజీగా ఉంటుందన్నమాట. నేను బాదం కట్ చేసేసాను, అలాగే కాజు కూడా కట్ చేసేసాను. తర్వాత పిస్తాను కూడా ఆ విధంగానే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. వీటన్నిటినీ ఒక గిన్నెలోకి వేసి పెట్టుకోవాలండి. చివర్లో ఉండే ఆ సన్నటి తురుము ఉంటుంది కదా, దానిని వేసుకోవద్దండి. దానిని తర్వాత స్వీట్లో డైరెక్ట్గా కలుపుకోవాలి. ఎందుకంటే అవి మనం నెయ్యిలో వేసినప్పుడు తొందరగా మాడిపోతాయి అన్నమాట. ఇది ఒక చిన్న టిప్ అనమాట. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని మాత్రమే ఇలా గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను రెండు సొరకాయలను తీసుకున్నాను కదా, ఇందులో నేను ఒక వన్ అండ్ హాఫ్ వరకు యూజ్ చేస్తున్నానండి. దీనిని మంచిగా పీలప్ చేసి సొరకాయని మంచిగా కడిగి పీలప్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, నేను ఈ విధంగానైతే పీలప్ చేస్తున్నాను. తర్వాత మనం దానిని కట్ చేసుకున్న అందులో ఉన్న గింజలన్నిటినీ తీసేయాలి. లేత సొరకాయలు అయితే తీయాల్సిన అవసరం ఉండదండి. కాకపోతే ఇక్కడ చిన్న చిన్నగా సీడ్స్ ఉన్నాయి కాబట్టి నేను వాటిని రిమూవ్ చేశాను. చూడండి, అలా సొరకాయను అలా చిన్న చిన్న భాగాలుగా కట్ చేసుకొని అందులో నుండి సీడ్స్ని తీసేయాలి. ఎందుకంటే మనకు అలా కట్ చేసుకోవడం వల్ల తురమడానికి ఈజీ అవుతుందన్నమాట. అలా అన్ని ముక్కల్ని కట్ చేసుకొని అందులో ఉన్న సీడ్స్ని తీసేయాలి ముందుగా.
లేతగా ఉన్నాయి, కాకపోతే అవి మధ్య మధ్యలో స్వీట్లో వస్తే బాగుండదు కాబట్టి ఆ మధ్యలో పార్ట్ని ఆ విధంగా తీసేయాలి. నైఫ్తో ఈజీగా తీసేయచ్చండి. ఇలా అన్ని ముక్కలలో నుండి సీడ్స్ అన్నిటిని తీసి పక్కన పెట్టుకొని మనం సొరకాయని ఇలా సన్నగా తురుముకోవాలండి. మనం కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ చేసుకుంటే మన పనులన్నీ సులువుగా చేసేసుకోవచ్చు అనమాట. అన్ని ముక్కలని ఈ విధంగా గ్రేట్ చేసుకున్న తర్వాత చూసారు కదా, నేను అన్ని ముక్కలను అయితే గ్రేట్ చేసేసాను. ఈ విధంగా సన్న సన్నగా పొడవుగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని మొత్తం తీసేయాలి, ఎందుకంటే మనం నెయ్యిలో ఫ్రై చేయాలి కాబట్టి మనకు సొరకాయలో చాలా జ్యూస్ వస్తుందన్నమాట. దానిని ఒక గిన్నె తీసుకొని అందులోకి ఈ సొరకాయ తురుమును ఈ విధంగా పిండామనుకోండి, అందులో నుండి చాలా జ్యూస్ వస్తుంది. ఆ జ్యూస్ని వేస్ట్గా పాడేయాల్సిన అవసరం లేదు. ఒక గ్లాసెడ్ వరకు జ్యూస్ వచ్చిందండి, దానిని హ్యాపీగా మనం తాగేయచ్చు అనమాట. సొరకాయ జ్యూస్ అనేది థైరాయిడ్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదని విన్నాను. మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ విధంగా తురుమునంతటిని గట్టిగా ఆ గిన్నెలోకి అయితే పిండేశాను. చూసారు కదా ఎంత జ్యూస్ వస్తుందో, న్యాచురల్గా వచ్చిన జ్యూస్ అన్నమాట ఇది. సొరకాయ నుండి న్యాచురల్గా తీసిన జ్యూస్ అండి. ఇది నాకు ఒక గ్లాస్ వరకు వచ్చింది. గ్లాసెడ్ హ్యాపీగా తాగేశాను. న్యాచురల్ డ్రింక్ కదండి, ఎందుకు వేస్ట్ చేయడం. చూసారు కదా ఎంత గ్రీన్ కలర్లో ఉందో. ఇప్పుడు దీనిని పక్కన పెట్టి మనం పాల ప్యాకెట్లనైతే ఒక గిన్నెలోకి కట్ చేసి పోసుకుందామండి. నేను ఇక్కడ సిక్స్ ప్యాకెట్స్ తీసుకున్నాను కదా, హాఫ్ లీటర్ ప్యాకెట్స్ అంటే త్రీ లీటర్స్ అనమాట. ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేసి మనం ఇంకా వేరే పనులు చాలా ఉన్నాయి, వాటి పని చేద్దాం. ఇప్పుడు పాలు స్టవ్ పైన పెట్టిన తర్వాత మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మనం చిక్కటి పాలు పెట్టాం కదా, అవి కింద భాగం అడగంటే ప్రమాదం ఉంది కాబట్టి మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి. ఇది మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ మన సాబుదానా ఎంతవరకు నానాయో చూద్దాం. చాలా బాగా నానాయి. చా అందుకే మనం ఈ పనులన్నీ చేసుకునే లోపు నానబెట్టుకుంటే ఈజీగా నానిపోతాయి అన్నమాట. నెక్స్ట్ మనం సొరకాయను ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్లో ఇలా వాటర్ని మరగబెట్టుకొని ఒలకబోసామనుకోండి, అందులో ఏదైనా కర్రీస్ వండితే ఆ ఘాట్ అనేది మన స్వీట్కు రాకుండా ఉంటుందన్నమాట. ఇది ఒక చిన్న టిప్. తర్వాత ప్యాన్ వేడైన తర్వాత అందులో కాస్త నెయ్యి వేసి, కాస్త అంటే ఒక టూ టేబుల్ స్పూన్స్ అంత వేసాను. అందులో మన డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటి అన్నిటిని ఒక దాని తర్వాత ఒకటి వేసుకుంటూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ కద్దు కా ఖీర్ స్వీట్స్లో మనం డ్రై ఫ్రూట్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుందన్నమాట. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే నెయ్యిలోకి మనం తురిమి పెట్టుకున్న సొరకాయ తురుము ఉంది కదా, దానిని వేసి మంచిగా ఫ్రై చేయాలి. అంటే పచ్చి వాసన అంతా పోయేంత వరకు మనం సొరకాయని లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని మంచిగా ఫ్రై చేయాలి. ఎందుకంటే మనం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామనుకోండి, అది తొందరగా ఫ్రై అవుతుంది, కానీ లోపలి వరకు ఉడకదనమాట. అందుకని ఇలా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో పక్క స్టవ్ పైన ఉన్న పాలను కూడా కలుపుతూ ఉండాలండి, లేదంటే పాలు అడగంటే ప్రమాదం ఉందని చెప్పాను కదా. ఈ విధంగా పాలు చిక్కబడేంత వరకు మరగబెడుతూనే ఉండాలి. మనం ఇక్కడ ఈ స్టవ్ పైన మనం సొరకాయ తురుముని ఫ్రై చేస్తున్నాం కదా, ఒక పక్కన స్టవ్ పైన పాలు, ఒక పక్క స్టవ్ పైన సొరకాయ తురుముని, ఈ విధంగా రెండు పనులు ఒకేసారి చేసామనుకోండి మనం తొందరగా స్వీట్ను రెడీ చేసేయచ్చు అనమాట. చూసారు కదా, మన సొరకాయ తురుము అనేది కొంచెం దగ్గర పడింది కదా, అంటే పచ్చి వాసన మొత్తం పోయేంత వరకు ఈ విధంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మన పాలు మరగడానికి సిద్ధంగా ఉన్నాయి, పొంగొచ్చేసింది కదా. ఈ టైంలో మంచిగా కలుపుతూ ఉండాలండి. చూసారు కదా, పాలు చిక్కబడుతున్నాయి. పాలు ఎంత చిక్కబడితే మనకు స్వీట్ అంత బాగుంటుందన్నమాట. తర్వాత సోరకాయ తురుము ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న సగ్గు బియ్యం ఉన్నాయి కదా, వాటిని ఈ సోరకాయ తురుములో వేసి కొద్దిసేపు ఉడికియాలన్నమాట. అవి రెండు కలిపి ఉడికితే మన స్వీట్ మంచి టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా వేసి వాటిని కలుపుకోవాలి. ముందుగా సొరకాయ తురుము వేగింది కాబట్టి తర్వాత సగ్గుబియ్యం కూడా అందులోనే వేసి ఫ్రై చేసామనుకోండి మంచిగా ఉంటుంది. చూసారు కదా, అందులోకి వాటర్ వచ్చేసింది. మనం సగ్గుబియ్యం వేసిన వాటర్ కూడా అందులోనే వేసాను అనమాట. నానబెట్టుకున్న వాటర్ని కూడా అందులోనే వేసి ఈ విధంగా ఉడకబెట్టుకుంటే మనకు తొందరగా స్వీట్ అనేది రెడీ అవుతుంది. ఒక పక్కన పాలు మరుగుతున్నాయి, ఇంకో పక్కన నేను సొరకాయ తురుము అండ్ సగ్గుబియ్యంని ఉడకబెడుతున్నానండి. చూసారు కదా, మన సగ్గుబియ్యం కూడా ఆల్మోస్ట్ ఉడకడానికి వచ్చేసింది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఇవి ఉడికిపోతాయండి. మనకు మొత్తం ఓవరాల్గా స్వీట్ రెడీ చేయడానికి ఒక వన్ అవర్ టైం పడుతుంది. కాకపోతే ఒక ముప్పై మందిని ఈజీగా తినేయచ్చు అనమాట. హ్యాపీగా మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా లేదా ఏదైనా కిట్టి పార్టీ ఉన్నా ఈజీగా ఒక వన్ అవర్ టైం కేటాయిస్తే ఇంత మంచి స్వీట్ను రెడీ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఈ టైంలో షుగర్ని కొంచెం యాడ్ చేసామనుకోండి, మనకు సాబుదానాకి అండ్ సోరకాయ తురుముకి స్వీట్నెస్ యాడ్ అవుతుందన్నమాట. చాలామంది పాలల్లోనే వేస్తారు, కానీ నేను ఈ సొరకాయ తురుము సగ్గుబియ్యం ఉడికేటప్పుడే కొంచెం షుగర్ వేస్తానండి. అప్పుడు మనకు సొరకాయ అండ్ సగ్గుబియ్యం మంచి తీయగా అవుతాయన్నమాట.
ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనకు మంచి టేస్టీ సాబుదానా పాయసాన్ని రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇవి ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. మన పాలు కూడా చాలా చిక్కగా అయ్యాయి. ఇప్పుడు
పాలలో వచ్చిన మీగడను కూడా మొత్తం కలిసేలాగా కలపాలండి. ఈ విధంగా కలుపుకున్న దాంట్లోకి మనం పక్క స్టవ్ పైన ఉడకబెట్టిన సగ్గుబియ్యం అండ్ సొరకాయ తురుముని ఇందులో వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మళ్ళీ ఉడికించాలి. ఎందుకంటే పాలతో పాటు మన సొరకాయ సగ్గుబియ్యం కూడా ఉడకాలి కాబట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఈ విధంగా కలుపుతూనే ఉండండి. చూసారు కదా,
మన నెయ్యి మొత్తం పైకి తేలుతుంది. సొరకాయలో వేసిన నెయ్యి మొత్తం పైకి వచ్చేస్తుంది. ఈ టైంలో మీరు షుగర్ని ఒకసారి టేస్ట్ చేయాలండి. నేను కొంచెమే వేసాను కదా, మీకు మళ్ళీ ఇక్కడ ఒక కప్ వరకు షుగర్ పడుతుందండి. ఓవరాల్గా ఒక హాఫ్ కేజీ వరకు షుగర్ అయితే కంపల్సరీగా పడుతుంది. ఇంకా స్వీట్గా తినాలనుకునే వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం సొరకాయ పాయసం అనేది చిక్కబడాలి అంటే కోవాని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేస్తున్నానండి. మీకు కోవా అందుబాటులో లేకపోతే కండెన్స్డ్ మిల్క్ కానీ లేదా మన బాస్మతి బియ్యం ఉంటుంది కదా, వాటిని కాస్త ఫ్రై చేసి పౌడర్ లాగా చేసి అయినా వేయచ్చు. లేదంటే బాదం కాజు వాటిని తీసుకొని కొంచెం పౌడర్ లాగా చేసి అయినా వేయచ్చండి. నేను ఇక్కడ కోవానే వేస్తున్నాను, ఎందుకంటే కిట్టి పార్టీ కోసం చేశానని చెప్పాను కదా, ఇది కంపల్సరీగా మంచిగా ఉండాలి అంటే కోవాను యాడ్ చేయాల్సిందేనండి. చూసారు కదా, కోవా వేసిన తర్వాత కూడా కోవా మంచిగా కలిసేలాగా అలా స్పూన్తో మెదుముకుంటూ కలపాలి. అప్పుడే కోవా అనేది మంచిగా ఈజీగా కరిగిపోతుంది. ఇది చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుందండి. ఈ టైంలోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి ఒకసారి మంచిగా కలిపి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలా ఒకసారి బాయిల్ కానివ్వాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అవుతుంది మన Kaddu ki kheer. అందుకని ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని దానిని మొత్తం చల్లారేంత వరకు ఫ్యాన్ కింద కానీ లేదంటే ఒక ఒక గిన్నెలో వాటర్ పోసైనా మీరు చల్లార్చుకోవచ్చు. ఈ విధంగా చల్లారిన దానిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వడ్డించామనుకోండి, ఎంత బాగుంటుందంటే అసలు చెప్పలేదు. ఇలా చిన్న చిన్న క్యాన్స్లో పోసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అది కూల్ అయిన తర్వాత సర్వ్ చేస్తే ఆహా అద్భుత అన్నారండి మా ఫ్రెండ్స్ అంతా. మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ ఫ్యామిలీస్కి మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి ఈ వీడియోని. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching and thank you for support.